శివజ్యోతి దంపతులు రీసెంట్ గానే దసరా రోజు తమ ప్రెగ్నెన్సీని అనౌన్స్ చేసిన విషయం తెలిసిందే. ఇక తాజాగా శివజ్యోతి అండ్ గంగూలీ తమ ఊరుకు వెళ్లడం జరిగింది. ప్రస్తుతం శివజ్యోతికి ఫిఫ్త్ మంత్ కావడంతో తమ ఊర్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ తో చాలా సింపుల్ గా సీమంతాన్ని అయితే సెలబ్రేట్ చేశారు. శివజ్యోతి శ్రీమంతానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. అయితే ఈ ఫొటోస్ ని చూసి చాలా మంది నేటిజన్లు మాకు చాలా హ్యాపీగా ఉంది అక్క అనడంతో పాటు ఇంత సింపుల్ గా సీమంతాన్ని జరుపుకున్నారా, మేము కూడా మీ సీమంతానికి రావాలి కదా అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అభిమానులు చేసిన ఈ కామెంట్స్ కి శివజ్యోతి రిప్లై ఇస్తూ మీ అందరూ నా బిడ్డ కోసం ఎదురు చూస్తున్న విషయం తెలిసిందే, నాకు చాలా ఆనందంగా ఉంది. అయితే ఇది ఫిఫ్త్ మంత్ రిచువల్స్ మాత్రమే, మనందరం కలిసి గ్రాండ్ గా seven month and ninth month లో సీమంతం జరుపుకుందామంటూ తమ అభిమానులకి చాలా స్వీట్ రిప్లై ఇచ్చింది శివజ్యోతి. శివజ్యోతి జరుపుకున్న సీమంతం ఫంక్షన్ లో నటి హిమజతో పాటు కొద్దిమంది సెలబ్రిటీస్ కూడా పాల్గొనడం జరిగింది. శివజ్యోతి అండ్ గంగూలీ పెళ్లైన పది సంవత్సరాలకి ప్రెగ్నెన్సీ అనౌన్స్ చేయడంతో ఫ్యామిలీ మెంబర్స్ తో పాటు అభిమానులు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. అయితే శివజ్యోతి గంగూలీకి పుట్టబోయే బేబీ చాలా హెల్దీగా ఉండాలని కోరుకుందాం. ఈ జంటకి కంగ్రాచులేషన్స్ తెలుపుదాం.